దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు బెతెస్తా సిలువ కోనేరు గురించి తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఈ కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్న Addada నందు చాలా ఎత్తైన సిలువ ఉంటుంది. దాని క్రింద ప్రేయర్ టవర్ ఉంటుంది. ఆ ప్రేయర్ టవర్లో నిత్యము ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ఈ సిలువకు ఎదురుగా సిలువ ఆకారంలోనే ఒక కోనేరు ఉంటుంది. ఈ కోనేరులోనికి ఓ ప్రక్క నుండి ఫ్రెష్ వాటర్ లోనకు వస్తూ ఉంటుంది. అలాగే మరో ప్రక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం జరుగుద్ది. ఈ ప్రతి నెల రెండవ ఆదివారం నాడు వచ్చిన ప్రజలందరికీ ప్రార్థన చేసి ఆశీర్వదించిన అంజూర ఫలములు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. పిల్లలు లేని వాళ్ళు, అనేక రకములైన వ్యాధులతో ఉన్నవాళ్ళు ఈ ఫలములను తిని యేసు నామములో ఈ కోనేరులో దిగుతారు. ఈ కోనేరులో దిగి అలా పైకి వెక్కి మోకాళ్ల మీద సిలువ దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేసుకుని వెళతారు. అనేక మంది ఈ కోనేరులో దిగిన తరువాత, ఈ ప్రార్థనలో పాల్గొన్న తరువాత అనేక మంది దీవించబడ్డారు. కొన్ని వేల మంది బిడ్డలు లేని వారికి బిడ్డలు కలగడం, రోగులైన వారు స్వస్థత పొందడం, అనేక మంది మారు మనసు పొంది ఈ కోనేరులో రక్షణ బాప్తిస్మములు పొందడం జరుగుతుంది. ఇంత శ్రేష్టమైన ఈ పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం జరుగుద్ది. మీరు ఎక్కడున్నా కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో దిగగానే Addada శాలకు వెళ్ళాలి అని అంటే ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకుని వచ్చి దించుతారు. రండి, మీ కుటుంబాలలో ఏ కష్టం ఉన్నా నా దేవుడు మీ జీవితంలో ఈ సంవత్సరం అద్భుతాలు చేయబోతున్నాడు. ఆమేన్.